హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మన ఫ్లేవర్స్ ఆఫ్ కూచిపూడిలో పికిల్స్ స్నాక్సే కాదండి, వడియాలు ఊరమిరపకాయలు కూడా రెడీలో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. వేసవికాలం వచ్చింది కదండి, ఊరమిరపకాయలు వడియాలు ఆర్డర్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఈ ఊరమిరపకాయలు చూస్తుంటే మా నాన్నమ్మ గారు గుర్తుకొస్తున్నారండి. ఇదివరకు అందరం ఉమ్మడి కుటుంబంగా ఉండేవాళ్ళం కదా, 20 మంది దాకా ఉండేవాళ్ళం అండి. మా నానమ్మ గంపడు పచ్చిమిరపకాయలు ఊరమిరపకాయలు పెట్టేదండి. అంతమందికి కావాలి కదా. ఆ రోజుల్లో అందరం కలిసే ఉండేవాళ్ళం. అంతమందికి వంట చేసేవారు. ఆ రోజుల్లో 3 పూట్ల అన్నమే తినేవాళ్ళం. మా నాన్నమ్మ వండి పెట్టేది, బాగా వంట చేసేదండి. ఎంత బాగా అంటే ఇప్పటికీ అన్నయ్య వాళ్ళు, నాన్న, బాబాయ్ వాళ్ళు అందరం గుర్తు చేసుకుంటాం. ఇది వరకు రోజుల్లో అందరం ఆరోగ్యంగా ఉండేవాళ్ళం. ఎందుకంటే ఇంటిలో వండినయే తినేవాళ్ళం. ఇది వరకు ఇన్ని మందులేసి పంట పండించేవాళ్ళు కాదండి. ఇప్పుడు అన్ని ఏది చూసినా మందులతోనే పండిస్తున్నారు. అది కాక ఎక్కువ మంది పిల్లలు జంక్ ఫుడ్ కి అలవాటు పడిపోయారండి. అవి హెల్త్ కి అంతగా మంచివి కాదండి. మన అమ్మమ్మల నానమ్మల కాలం నాటి హెల్తీ బలమైన ఫుడ్ ఎక్కువగా పెట్టండి పిల్లలకి. ఈ ఉరుకులు పరుగులు కాలంలో కొంతమంది కుదురుతుంది, కొంతమంది కుదరట్లేదండి చేసి పెట్టడానికి. కుదిరిన వాళ్ళు ఇంటిలోనే తయారు చేసి పెట్టుకోండి మీ పిల్లలకి. కుదిరిన వాళ్ళు మన ఫ్లేవర్స్ ఆఫ్ కూచిపూడికి ఆర్డర్ పెట్టుకోండి. ప్రతి ఐటెం ఫ్రెష్గా హెల్తీగా చేస్తాము. మన ఫ్లేవర్స్ ఆఫ్ కూచిపూడిలో pickles, snacks, sweets, spicy powders, seasonal వడియాలు, ఊరమిరపకాయలు, సీజనల్ పచ్చళ్ళు, all variety of non veg pickles, veg pickles ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే ఆర్డర్ పెట్టేయండి. మన ఫ్లేవర్స్ ఆఫ్ కూచిపూడి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. మేము పెట్టే వీడియోలు మీకు వస్తాయి. Thank you.